ఏ బ్యాక్ చూడండి అప్ప, బ్యాక్ చూడండి. ఏ కెమెరా వస్తుంది చూసుకో. పెద్ద ఆయన, పెద్ద ఆయన.
నేను మా పిల్లలు, మా చెల్లెలు చాలా మంది వచ్చాము. కూడా అసలు సరిగ్గా చూడరు కూడా చూడరు. ప్రాబ్లం ఏంటంటే డ్రాప్స్ రాసిచ్చి వెళ్ళిపోతే మేము ప్రకాష్ కంటి హాస్పిటల్లో చూపించుకున్నాం సార్. ఇప్పుడు సరిగ్గా చూడలేదు సార్. మా అన్నయ్య వచ్చాడు, మా అన్నకి కళ్ళకలక వచ్చింది సార్.
ఓకేనా?
అంటే అది 10 డేస్ బ్యాక్ సార్. అంటే ఇంట్లో పిల్లలు కాబట్టి ఈ రోజు చెప్తున్నాను. అంతకుముందు పిల్లలకి వచ్చిన కళ్ళ దగ్గర కూడా కొంచెం ప్రాబ్లం ఉంది.
ఓకేనా?
నార్మల్ వెయిట్ కన్నా చాలా
మా అక్క కొంచెం వెనక్కి. నా నాకు
ఇవన్నీ మొన్న బయట నుంచి ఒక అమ్మాయి 45 లీటర్స్ వచ్చింది, ఇంకొక ఆమె 10 లీటర్స్ ఇచ్చింది సార్. ఇదే ఇవన్నీ సార్.
మేడం.
ఇవన్నీ అయిన తర్వాత ఇట్లా తీసుకొస్తాం సార్. ఇట్లా తీసుకొచ్చి ఇలా దీంట్లో పెట్టేస్తాం.
మొన్న ఓపెన్ చేసి.
అవును సార్. ఇప్పుడు మనకు వచ్చిన పాలన్నీ అట్లా కలిపేస్తాం సార్. కానీ ఇక్కడ పెడతాం సార్ 1.5 అవర్. దాంట్లో ఏమన్నా ఏమన్నా ఉన్నా సరే ఇక్కడ అయిపోతాయి సార్. ఇక్కడ పోయినా అన్ని ఇంత ఇంత మదర్స్ వస్తారు సార్.
రాజేషు.
ML sir, అంటే 6.5 litres.
20 members.
Sir, ఇంకోటి సార్, రెండు రకాలు ఉంటాయి సార్. ఒకటి పాలు మాకు ఇచ్చే తల్లి సార్. ఇంకొకటి ఇప్పుడు చిన్న పిల్లలు అడ్మిట్ అయి ఉంటారు, డైరెక్ట్ పాలు పట్టించరు, మామ్స్ మిల్క్ అంటాం సార్. ఆ మదర్స్ మా దగ్గరకు వచ్చి వాళ్ళు పాలు ఇప్పుడు 3-4 మంత్స్ నుంచి ఎక్కడ కూడా మా పాల డబ్బాలే లేవు సార్ హాస్పిటల్ మొత్తంలో.
ఇది స్టార్ట్ అయినప్పటి నుంచి లేదు.
మంది వచ్చి ఇస్తారు సార్.
స్టార్ట్ అయినప్పటి నుంచి లేదు.
ఐసిడిఎస్ వాళ్ళ కంట్రోల్లోనే ఉంటారు సార్.
మన శిశుగృహ ఉంది సార్.
అని చెప్పారు.
ఇంకా లేదు మేడం, ఇప్పుడు 4 వీక్స్.
వచ్చింది సార్. టీనేజ్ 16 ఏళ్ళు అన్మ్యారీడ్ మదర్ సార్. ఆ అమ్మాయికి బేబీ సార్. మంచిగా ఇక్కడ ఇది ఒక 5-6 డేస్ అయింది సార్ డెలివరీ అయ్యి.
బరువు తక్కువ ఉంటే ఎక్కువ రోజులు ఉండాలి కొంచెం.
మీరు హెచ్ఓడి ఎవరు?
బెగ్గరు, తనకు కూడా ఈ బేబీ ఉంది సార్. ఇప్పుడు ఈ బేబీని కూడా తనకు సైకాట్రిక్ ప్రాబ్లం ఉందని తను కడప షిఫ్ట్ చేసి బేబీని ఐసిడిఎస్ వాళ్ళకి ఇస్తున్నాం సార్.
ఇది కూడా పేపర్లో వచ్చింది సార్.
మంజుల.
నాకు ఇవ్వట్లేదు అని.
అక్కడ నుంచి ఇక్కడ
మరి లేకపోతే పని చేయము.
బయట నుంచి వచ్చారు. అడ్మిషన్లో లేదు కదా, అడ్మిషన్లో ఉంటే పెట్టి పంపిస్తాం సార్. OP cases.
Doctor లేడా? పేపర్లో వస్తున్నట్టే మీకు పొద్దుగా లేకపోతే ఎట్లా?
ఏఎంసీలో ఉంది సార్, ఇప్పుడే
కార్తీక్ వెనక్కి.
డాక్టర్ లేరా? డాక్టర్ గారు, డాక్టర్ గారు ఎవరు ఉందా?
ఏమి డాక్టర్ ఎమ్మెల్యే గారు మీరేంటి ఈజీ.
డాక్టర్ గారు ఎవరు? రవి గారు రాలేదు ఇంకా?
శాంతం మేడం సార్.
ఉండు ఉండు, మీరని చెప్పారు కదా వాళ్ళకి.
ఎవరైతే
అయితే ఆయన
మామూలుగా డాక్టర్లు వచ్చి కూర్చోరు కదా. ఊర్లో హౌస్ సర్జన్తోనే మేనేజ్ చేస్తున్నారు.
మాకు అభివృద్ధి చేస్తారు, కవరేజ్ కాదు.
డాక్టర్ గారు ఎవరమ్మా? అంటే పీజీ స్టూడెంటా లేకపోతే డాక్టర్?
రావద్దు అట్లా.
రెగ్యులర్ డాక్టర్ ఉన్నారా ఇక్కడ? 9 స్టార్ట్ అయిపోలేదు ఓపీ.
సార్, సార్, సూపరింటెండెంట్ గారు.
బాగా మాట్లాడించారా? డబ్బులు మాట్లాడారా?
మేడం, కొద్దిగా సైడ్ మేడం.
నార్మల్ పెట్టాను చాలా.
ఇన్వెస్టిగేషన్స్ వెయిటింగ్.
దాంట్లో ఏమన్నా క్రిములు ఏమన్నా ఉన్నా సరే ఇక్కడ అయిపోతాయి సార్. ఇక్కడ పోయినా లేదు సార్, ఇది జస్ట్ ఇవన్నీ సార్.
కొంచెం డీల్ చేస్తాను.
మేడం.
ఇవన్నీ తల్లులకి ఇవ్వాలన్నప్పుడు ఈ మిషన్లో పెడతాం సార్.
ఓకే, మళ్ళీ బ్యాక్.
యా, పెడితే ఇప్పుడు బాడీ టెంపరేచర్కి వచ్చేస్తారు సార్ పాలు. అవి కిలో మేము మాకు ఒక రోజుకి 1 లీటర్ పాలు వస్తుంది. అక్కడ మనకు పాలు కావాలంటే డాక్టర్స్ వస్తారు సార్. కస్టమర్స్ తీసుకొని అవి వాళ్ళు
మనం సేమ్ చేస్తాం.
సేవ్ చేస్తాం సార్.
ఇప్పుడు వరకు 138 లీటర్ల పాలు మాకు వచ్చాయి సార్. అంటే ఏపీ స్టేట్లో మనదే హైయెస్ట్ ఉంది సార్. మూడు చోట్లే ఉంది సార్.
70 లీటర్స్ పైగా స్టాక్ ఉంటాయి.
అంటే ఆ మదర్ మనకు 40 లీటర్స్ ఇచ్చారు కాబట్టి స్టాక్ కొంచెం ఎక్కువ ఉంది సార్.
మనది ఇక్కడ
ఇది ఓపెన్ చేయనన్న ఇట్లా పాలు ఇస్తాం సార్ మదర్స్ ప్రెగ్నెన్సీ వీళ్ళకు. పాప ఇప్పుడు అర్ధ కేజీ పెరిగింది సార్.
మేడం.
మంచిగా ఇక్కడ ఇది ఒక 5-6 డేస్ అయింది సార్ డెలివరీ అయ్యి. బెగ్గరు తనకు కూడా ఈ బేబీ ఉంది సార్. ఇప్పుడు ఈ బేబీని కూడా తనకు
బరువు తక్కువ ఉంటే ఎక్కువ రోజులు ఉండాలి కొంచెం.
అదే.
ఏ రోజు ఆ రోజు కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ వీక్ ఓపెన్ చేస్తారు.
సిటీలో అయిపోతాయి సార్, ఎంఆర్ఐ.
ఏం నిన్న ఎన్ని గంటలకు ఇచ్చారు మీకు? లైన్లో నిల్చుకోవాలి. ఎంతసేపు పడుతుంది మామూలుగా? యాభై నుంచి వచ్చారు. ఇక్కడ ఇది
ఇది గైడెన్స్ సార్.
బ్యాంకల్.
మీరు ఎవరమ్మా?
టెండర్ మీద టెండర్ బేస్ చేసుకొని సప్లై చేస్తారు. Government tender,
ఏ
government tenders. రెండింటికి దాన్ని చూస్తున్నాం.
తను మీరు వచ్చారని అడుగుతారు సార్.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో జీజీహెచ్ హాస్పిటల్ని విజిట్ చేయడం జరిగింది. ఒక 2 weeks back HDS committee meeting జరిగింది. దానిలో భాగంగా అనేకమైనటువంటి సమస్యలు ఆ రోజు లేవనెత్తడం జరిగింది. హాస్పిటల్స్ సంబంధించి మా సూపరింటెండెంట్ గారు, అలాగే మా ఆర్ఎం గారు వివిధ రకాల సమస్యలను లేవనెత్తడం జరిగింది. దానిలో భాగంగా ముఖ్యంగా అంటే మా హాస్పిటల్ 560 బెడెడ్ హాస్పిటల్ మాత్రమే. ఈరోజు దాదాపు 1200 మంది పైగా ఇన్పేషెంట్లు ఉన్నారు. అలాగే ఓపీ అవుట్ పేషెంట్లు దాదాపు 2000కు పైగా, అంటే 2000 నుంచి 2500 వరకు రోజు ఇక్కడ చూడడం జరుగుతుంది. కేవలం మాకు 560 బెడెడ్ హాస్పిటల్కి సంబంధించిన బడ్జెట్ మాత్రమే ఇక్కడ కలిగి ఉంది. దాదాపు 20 ఇయర్స్ బ్యాక్ ఏదైతే ఉందో అదే సేమ్ బడ్జెట్ ఈరోజు ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా మా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి, అలాగే మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ ఈ ప్రపోజల్స్ 560 బెడెడ్ హాస్పిటల్ నుంచి 1200కు పెంచమని చెప్పేసి కోరడం జరిగింది. దానిలో భాగంగా మొన్న హెచ్డిఎస్ కమిటీ మీటింగ్లో కానీ కలెక్టర్ గారికి కానీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. నిజంగానే దేనికంటే ఆర్డిటి హాస్పిటల్స్ కానీ ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్ అయ్యే పరిస్థితిలో ఉంది ఈరోజు. అక్కడ ఉండే తాకిడి కానీ, ఆర్డిటి హాస్పిటల్ తాకిడి కానీ ఈరోజు మా జీజీహెచ్ హాస్పిటల్ మీద పడుతూ ఉంది. ముఖ్యంగా ఆ ఎఫెక్ట్ మెడిసిన్స్ మీద అయితేమి, అలాగే ఇన్పేషెంట్స్ మీద అయితేమి బాగా ఎక్కువగా ఉంది. దాన్ని అబ్జర్వ్ చేయడానికి చెప్పేసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే డాక్టర్స్ ఇన్ టైంలో వస్తున్నారా లేదా, ఇవన్నీ ఈరోజు, అలాగే ఓపీలు కరెక్ట్ జరుగుతున్నాయి లేదా అని ఇవన్నీ విజిట్ చేయడం జరిగింది. అన్నీ సంతృప్తికరంగానే ఉన్నాయి. ముఖ్యంగా మా సూపరింటెండెంట్ గారు, కొత్త సూపరింటెండెంట్ గారు వచ్చిన తర్వాత హాస్పిటల్ మీద ఇంకా కాన్సన్ట్రేషన్ పెరిగింది. ఖచ్చితంగా మా తెలుగుదేశం ప్రభుత్వంలో ఇంకా అనేకమైనటువంటి సమస్యలన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ తీర్చుకుంటూ పోతామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. అక్కడక్కడ ఓపీలో డాక్టర్లు ఇంకా లేటుగా రావడం జరిగింది. అవి కానీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాను నేను. అంటే నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ ఒక 20-25 ఓపీలు ఉంటే దగ్గర 10-15 మంది ఇంకా ఇన్ టైంలో రాలేదు. అవి కానీ ఒకసారి మా సూపరింటెండెంట్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. నెక్స్ట్ టైం ఇలా జరగకోకుండా చూసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం. కానీ ఎంక్వైరీ చేయడం జరిగింది. ఖచ్చితంగా అలా ఎవరైనా చేస్తే సూపరింటెండెంట్ గారు చర్యలు తీసుకుంటారు. వాళ్ళని కానీ నోటీస్ ఇచ్చేసి సస్పెండ్ చేయడం కానీ జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాం. ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో జీజీహెచ్ హాస్పిటల్ని విజిట్ చేయడం జరిగింది. ఒక 2 weeks back HDS committee meeting జరిగింది. దానిలో భాగంగా అనేకమైనటువంటి సమస్యలు ఆ రోజు లేవనెత్తడం జరిగింది. హాస్పిటల్స్ సంబంధించి మా సూపరింటెండెంట్ గారు, అలాగే మా ఆర్ఎం గారు వివిధ రకాల సమస్యలను లేవనెత్తడం జరిగింది. దానిలో భాగంగా ముఖ్యంగా అంటే మా హాస్పిటల్ 560 బెడెడ్ హాస్పిటల్ మాత్రమే. ఈరోజు దాదాపు 1200 మంది పైగా ఇన్పేషెంట్లు ఉన్నారు. అలాగే ఓపీ అవుట్ పేషెంట్లు దాదాపు 2000కు పైగా, అంటే 2000 నుంచి 2500 వరకు రోజు ఇక్కడ చూడడం జరుగుతుంది. కేవలం మాకు 560 బెడెడ్ హాస్పిటల్కి సంబంధించిన బడ్జెట్ మాత్రమే ఇక్కడ కలిగి ఉంది. దాదాపు 20 ఇయర్స్ బ్యాక్ ఏదైతే ఉందో అదే సేమ్ బడ్జెట్ ఈరోజు ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా మా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి, అలాగే మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ ఈ ప్రపోజల్స్ 560 బెడెడ్ హాస్పిటల్ నుంచి 1200కు పెంచమని చెప్పేసి కోరడం జరిగింది. దానిలో భాగంగా మొన్న హెచ్డిఎస్ కమిటీ మీటింగ్లో కానీ కలెక్టర్ గారికి కానీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. నిజంగానే దేనికంటే ఆర్డిటి హాస్పిటల్స్ కానీ ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్ అయ్యే పరిస్థితిలో ఉంది ఈరోజు. అక్కడ ఉండే తాకిడి కానీ ఆర్డిటి హాస్పిటల్ తాకిడి కానీ ఈరోజు మా జీజీహెచ్ హాస్పిటల్ మీద పడుతూ ఉంది. ముఖ్యంగా ఆ ఎఫెక్ట్ మెడిసిన్స్ మీద అయితే ఏమి, అలాగే ఇన్ పేషెంట్స్ మీద అయితే ఏమి బాగా ఎక్కువగా ఉంది. దాన్ని అబ్జర్వ్ చేయడానికి చెప్పేసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే డాక్టర్స్ ఇన్ టైంలో వస్తున్నారా లేదా, ఇవన్నీ ఈరోజు, అలాగే ఓపీలు కరెక్ట్ జరుగుతున్నాయి లేదా అని ఇవన్నీ విజిట్ చేయడం జరిగింది. అన్నీ సంతృప్తికరంగానే ఉన్నాయి. ముఖ్యంగా మా సూపరింటెండెంట్ గారు, కొత్త సూపరింటెండెంట్ గారు వచ్చిన తర్వాత హాస్పిటల్ మీద ఇంకా కాన్సన్ట్రేషన్ పెరిగింది. ఖచ్చితంగా మా తెలుగుదేశం ప్రభుత్వంలో ఇంకా అనేకమైనటువంటి సమస్యలన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ తీర్చుకుంటూ పోతామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది.
మీరు తనిఖీలు చేస్తారు, మీ దృష్టికి ఏమొచ్చింది సమస్య?
అక్కడక్కడ ఓపీలో డాక్టర్లు ఇంకా లేటుగా రావడం జరిగింది. అవి కానీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాను నేను. అంటే నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ ఒక 20-25 ఓపీలు ఉంటే దగ్గర 10-15 మంది ఇంకా ఇన్ టైంలో రాలేదు. అవి కానీ ఒకసారి మా సూపరింటెండెంట్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. నెక్స్ట్ టైం ఇలా జరగకోకుండా చూసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాను.
పేషెంట్ని వాకర్లో పిలిచిపోయి ఎక్స్రేకి తీసుకుపోయి డబ్బులు డిమాండ్ చేస్తున్నారని ఆరోపణ.
అది కానీ ఎంక్వైరీ చేయడం జరిగింది. ఖచ్చితంగా అలా ఎవరైనా చేస్తే సూపరింటెండెంట్ గారు చర్యలు తీసుకుంటారు. వాళ్ళని కానీ నోటీస్ ఇచ్చేసి సస్పెండ్ చేయడం కానీ జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాం.